అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి ఈ నెల జీతాలు అంటే ఏప్రిల్ నెల జీతాల్లో పెరుగుదల అయితే రాబోతుంది. డిఏ అనేది three point six four percentage పెంచింది కదా, ఆ పెంచిన డిఏ అనేది ఈ నెల జీతాలతో పాటుగా రాబోతుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో ఏపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు జనవరి జూలై డిఏలను అయితే మనకి three point six four three point six four పర్సెంటేజ్ని పెంచడం జరిగింది. అయితే ఈ పెరిగిన డిఏ అనేది మనకి ఏప్రిల్ నెల జీతాలతో పాటుగా ఒక డిఏని అయితే ప్రకటిస్తాము, దాని ప్రకారంగా జీతాలు అందజేస్తామని చెప్పేసి ఎన్నికల కోడ్ ముందుగానే ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. సో ఆ ఉత్తర్వుల ప్రకారంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు రెండు వేల ఇరవై మూడు జనవరి D A three point six four పర్సెంటేజ్ను కూడా ఏప్రిల్ నెల జీతాలతో పాటుగా ఇవ్వబోతున్నారండి. ఇక రెండు వేల ఇరవై మూడు జూలై డిఏను మనకి ఏప్రిల్ తర్వాత వచ్చే జూలై నెలలతో పాటు అమలు చేసేందుకు ప్రభుత్వం దానికి సంబంధించి కూడా ఉత్తర్వులు జారీ చేసింది. సో కాబట్టి మనకి ప్రజెంట్ ఈ నెల జీతాలు మే ఫస్ట్ వీక్లో అందుకుంటాం కాబట్టి ఆ జీతాల్లో డిఏ అనేది three point six four percentage అయితే పెరుగుదల అయితే ఉంటుందండి. దీనికి సంబంధించి డిఏ ఏరియర్స్ కూడా తొందరలోనే క్రెడిట్ చేస్తామని చెప్పేసి పేర్కొనడం కూడా జరిగింది. సో కాబట్టి ఏప్రిల్ నెల జీతాలు పెన్షన్లు అందుకునే ఉద్యోగులు పెన్షన్లకు డిఏ డిఆర్ అనేది three point six four percentage అదనంగా వస్తుంది. సో ఇది ప్రతి ఒక్కరూ గమనించాలి. సో ఇదండి ఇవాళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.